హాయ్ అండి, welcome to Aruna kitchen and tips. ఈరోజు నేను 100 రోగాలకైనా ఔషధ సంజీవినిలా పనిచేసే అవిసె గింజలతో కారప్పొడి ఎలా చేయాలో చూపిస్తున్నా. ఈ అవిసె గింజలు కీళ్ళవాతం, అలాగే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మెడిసిన్లా పనిచేస్తాయి. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ అవిసె గింజల కారప్పొడి డైలీ తీసుకుంటే త్వరగా వెయిట్ లాస్ అవుతారు. దీనివల్ల కొన్ని వందల ఉపయోగాలున్నాయి. ఈ అవిసె గింజల కారప్పొడి చేసే విధానం: దీనికోసం ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి శుభ్రం చేసి పెట్టుకున్న అవిసె గింజలు వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇవి ఆవాలలాగా చిటపట్లాడుతూ ఉంటాయి కనుక కలిపేటప్పుడు కొంచెం నిదానంగా జాగ్రత్తగా కలుపుతూ వేయించుకోండి. ఈ అవిసె గింజలు డైలీ ఫుడ్లో భాగంగా తీసుకోలేని వాళ్ళు ఇలా కారపొడి చేసి తీసుకోవడం వల్ల కూడా అవే ప్రయోజనాలని పొందుతారు. ఇవి బాగా వేగాక వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో మరొక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మీ రుచికి సరిపడా ఎండుమిరపకాయలని కూడా వేసి వేయించుకోండి. ఒక 2-3 నిమిషాలకి ఈ ఎండుమిర్చి రంగు మారి వేగాక వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు మినపగుళ్ళుని యాడ్ చేసుకోండి. కొలతల్లో అయితే 100 గ్రాముల మినపగుళ్ళుని తీసుకున్నా నేను. మీరు ఇదే ప్లేస్లో మినప్పప్పుని కూడా వాడుకోవచ్చు. ఇవి ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ వేయించాక రంగు మారి ఇలా ఉంటాయి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వేగాక వీటిలో ఒక 50 గ్రాముల దాకా ధనియాలని యాడ్ చేసుకోండి. ఈ ధనియాలు కూడా ఒక 2-3 నిమిషాల పాటు వేయించాక పచ్చిదనం పోయి ఎర్రగా వేగుతాయి. ఇలా వేగాక వీటిలో ముందుగా కడిగి శుభ్రం చేసి నీడపట్టున ఆరబెట్టుకున్న ఒక గుప్పెడు కరేపాకుని కూడా యాడ్ చేసుకోండి. ఈ కరేపాకులో అస్సలు తడితనం అనేది ఉండకూడదు. అలా ఉంటే కారప్పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇది కూడా వేగాక దీనిలో ఒక గుప్పెడు జీలకర్రను వేసి స్టవ్ ఆఫ్ చేసి నీడ పట్టున చల్లారనివ్వండి. ఇవి చల్లారాక ముందుగా వేయించి పెట్టుకున్న అవిసె గింజలను వేసి ఇలా పొడి చేసుకోండి. ఇందులోనే ఎండుమిర్చి, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, మినపగుళ్ళు, కరేపాకుని వేసి అందులోనే మీ రుచికి సరిపడా చింతపండుని, అలాగే ఒక 10-12 వెల్లుల్లిపాయ రెబ్బలని కూడా వేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసుకోండి.
ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే మనకి అవిసె గింజల కారపొడి రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన దాన్ని ఒక గంట నుంచి 2 గంటల పాటు నీడబట్టున ఆరనిచ్చి తర్వాత గాలి చొరబడని డబ్బాలో పెట్టి నిల్వ ఉంచుకోండి. ఇది దాదాపు 2 నెలల దాకా పాడవ్వకుండా ఉంటుంది. ఇది అట్టు, ఇడ్లీ, దోశ అలాగే అన్నంలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.